GST ఈ పేరు విని ఎనిమిదేళ్లు దాటిపోయింది. ఇది మన దేశంలోనే అతిపెద్ద ట్యాక్స్ రీఫార్మ్. మరి ఈ ఎనిమిదేళ్ల ప్రయాణంలో దీని రిపోర్ట్ కార్డ్ ఎలా ఉంది? పాస్ మార్కులు పడ్డాయా లేక ఫెయిల్ అయిందా? అసలు ఏ విషయంలో సక్సెస్ అయింది, ఎక్కడ దెబ్బతింది? రండి, ఈ విషయాలన్నీ వివరంగా చూద్దాం. సరే, ముందుగా అసలు GST అంటే ఏంటో ఒక్కసారి గుర్తు చేసుకుందాం. సింపుల్గా చెప్పాలంటే ఇదొక పెద్ద క్లీనప్ ఆపరేషన్ లాంటిది. నూటొకటవ రాజ్యాంగ సవరణ ద్వారా దీన్ని తీసుకొచ్చారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇంతకుముందు మనకు వ్యాట్, ఎక్సైజ్, సర్వీస్ ట్యాక్స్ ఇలా చాలా రకాల పన్నులుండేవి కదా. ఆ చిందరవందరగా ఉన్న పన్నులన్నింటినీ తీసేసి వాటి స్థానంలో ఒకే ఒక్క పన్నును తీసుకురావడం. దీని వెనుక ఉన్న పెద్ద ఆలోచన ఒక్కటే, దేశమంతా ఒకే మార్కెట్, ఒకే పన్ను. అయితే ఇక్కడే అసలు ప్రశ్న మొదలవుతుంది. ఆ ఒకే పన్ను అనే కల నిజంగా నెరవేరిందా? దేశ మార్కెటంతా ఒకటయ్యిందా? ఈ ఎనిమిదేళ్ల ప్రయాణంలో గెలుపు ఎంత, ఓటమి ఎంత? రండి, నిష్పక్షపాతంగా విశ్లేషిద్దాం. ఒక్కసారి జీఎస్టీకి ముందు పరిస్థితిని ఊహించుకోండి. అదొక పన్నుల చిట్టడవిలాంటిది. ఒక్కో రాష్ట్రానికి ఒక్కో ట్యాక్స్, ఒక్కో రూల్. ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రానికి సరుకు తీసుకెళ్లాలంటే ఎన్ని తలనొప్పులో! ఈ గందరగోళం మొత్తాన్ని క్లియర్ చేసి దేశం మొత్తాన్ని ఒకే కామన్ మార్కెట్గా మార్చాలన్నదే ఒకే దేశం, ఒకే పన్ను వెనుక్కున్న అసలు లక్ష్యం. సరే, మరి ఈ ఎనిమిదేళ్ల రిపోర్ట్ కార్డులో ముందుగా మంచి మార్కుల వైపు చూద్దాం. అంటే GST సాధించిన విజయాలేంటి? ముఖ్యంగా నంబర్స్ ఏం చెప్తున్నాయో చూస్తే అవి చాలా స్ట్రాంగ్గానే ఉన్నాయి. ఈ నంబర్ చూడండి, ఇరవై రెండు లక్షల కోట్లు. అక్షరాల ఇరవై రెండు లక్షల కోట్లు. ఇది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో నమోదైన all time record G S T collection. ఈ భారీ మొత్తం మనకు ఏం చెప్తుంది? సింపుల్, మన ట్యాక్స్ సిస్టమ్ రోజురోజుకీ పటిష్టంగా మారుతుంది. దేశంలో ఎకనామిక్ యాక్టివిటీ పుంజుకుంటుంది అనడానికి ఇదొక బలమైన సూచిక. ఇది కేవలం ఏడాది మొత్తం లెక్క కాదు, ఒక్క నెల లెక్క చూసినా సరే పరిస్థితి అద్భుతంగా ఉంది. ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగులో GST చరిత్రలోనే మొట్టమొదటిసారిగా నెలవారీ కలెక్షన్ రెండు లక్షల కోట్ల మార్కును దాటేసింది. ఇది ఒక రకంగా సైకలాజికల్ బ్యారియర్ బ్రేక్ చేసినట్టు. మార్కెట్లో కాన్ఫిడెన్స్ పెరుగుతోందని, జనం ఖర్చు చేస్తున్నారని చెప్పడానికి ఇదొక నిదర్శనం. అయితే రికార్డులు ఒక్కటే సరిపోదు కదా, స్థిరత్వం కూడా ముఖ్యం. రెండువేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో నెలనెలా సగటున సుమారుగా ఒకటి పాయింట్ ఎనిమిది నాలుగు లక్షల కోట్లు GST ద్వారా వసూలయ్యాయి. అంటే ప్రభుత్వానికి ఇప్పుడొక స్టెడీ ఇన్కమ్ సోర్స్ ఏర్పడింది. దీనివల్ల బడ్జెట్ ప్లాన్ చేసుకోవడం, డెవలప్మెంట్ పనులు చేపట్టడం చాలా ఈజీ అవుతుంది. ఇది దేశ ఆర్థిక ప్రణాళికలకు ఒక బలమైన పునాది లాంటిది.
ఇక డబ్బులు పక్కన పెట్టి ఎంతమంది ట్యాక్స్ కడుతున్నారో చూద్దాం. ఈ పెరుగుదలైతే అద్భుతమనే చెప్పాలి. రెండువేల పదిహేడులో GST మొదలైనప్పుడు కేవలం అరవైదు లక్షల రిజిస్ట్రేషన్లుండేది. ఇప్పుడు రెండువేల ఇరవై ఐదు నాటికి ఆ సంఖ్య ఏకంగా ఒకటి పాయింట్ ఐదు ఒకటి కోట్లు దాటిపోయింది. అంటే డబుల్ కన్నా ఎక్కువ వ్యాపారాలు ఫార్మల్ ఎకానమీలోకి, అంటే పన్ను పరిధిలోకి వచ్చేయన్నమాట. ఇదొక పెద్ద సక్సెస్. డబ్బులు, రిజిస్ట్రేషన్ల సంగతి సరే, కానీ GST ప్రభావం అంతకుమించి ఉంది. ఇది దేశంలో వ్యాపారం చేసే పద్ధతినే మార్చేసింది. ఎలాగంటే, ఈ ఇన్వాయిసింగ్, ఈ వే బిల్లుల వల్ల ట్యాక్స్ సిస్టమ్ మొత్తం డిజిటల్ అయిపోయింది, పారదర్శకత పెరిగింది, పన్ను మీద పన్ను పడే క్యాస్కేడింగ్ ఎఫెక్ట్ తగ్గింది. అన్నిటికన్నా పెద్ద మార్పేంటో తెలుసా? రాష్ట్రాల బోర్డర్లల్లో ఉండే చెక్పోస్టులు మాయమవ్వడం. దీనివల్ల ట్రక్కులు గంటల తరబడి క్యూలలో నిలబడటం ఆగిపోయింది. ఫలితంగా సరుకు రవాణా సమయం ఏకంగా ఇరవై శాతం తగ్గింది. అంటే బిజినెస్ వేగంగా జరుగుతోంది, ఖర్చు తగ్గుతోంది. ఓకే, ఇవన్నీ నాణేనికి ఒకవైపు మాత్రమే. కథలో రెండో భాగం కూడా ఉంది. రిపోర్ట్ కార్డులో పాజిటివ్ మార్క్స్తో పాటు కొన్ని గట్టి నెగటివ్ మార్కులు కూడా పడ్డాయి. మరి GST ఎదుర్కొంటున్న సవాళ్లు ఏంటి? దీనిపై వస్తున్న ప్రధాన విమర్శలు ఏంటో ఇప్పుడు చూద్దాం. మొదటి విమర్శే చాలా పెద్దది. ఒకే దేశం ఒకే పన్ను అని మొదలుపెట్టినా వాస్తవంలో మన జీఎస్టీలో ఒకటి రెండు కాదు, ఏకంగా ఏడు రకాల పన్ను రేట్లున్నాయి. వీటికి తోడు మళ్ళీ కాంపెన్సేషన్ సెస్ ఒకటి. ఈ స్లాబుల గందరగోళం వల్ల ముఖ్యంగా చిన్న వ్యాపారస్తులకు ఏ వస్తువుకి ఏ రేటు వర్తిస్తోందో అర్థం చేసుకోవడమే పెద్ద తలనొప్పిగా మారింది. ఈ కాంప్లెక్సిటీ ఎంతలా ఉందంటే, చాలామంది ట్యాక్స్ ఎక్స్పర్ట్స్ దీన్ని ఏకంగా ప్రపంచంలోనే అత్యంత గందరగోళమైన, సంక్లిష్టమైన GST నిర్మాణం అని విమర్శిస్తున్నారు. అసలు సింప్లిఫై చేద్దామని మొదలుపెట్టి మరింత కాంప్లికేట్ చేశారని వారి వాదన. ఇక రెండో సమస్య, ఇది కేవలం ట్యాక్స్ సమస్య కాదు, కేంద్ర రాష్ట్రాల మధ్య సంబంధాలకు సంబంధించినది. GST వల్ల రాష్ట్రాలు తమకున్న పన్నులు విధించే అధికారాన్ని కోల్పోయాయి. ఇప్పుడు వాళ్ళు కేంద్రం మీద ఆధారపడాల్సొస్తోంది. దీనికి తోడు కేంద్రం కొన్ని వస్తువులపై సెస్సులు విధిస్తోంది, కాని ఆ డబ్బులో రాష్ట్రాలకు వాటా ఇవ్వట్లేదు. పైగా GST వల్ల వచ్చే నష్టాన్ని భర్తీ చేస్తామనిచ్చిన హామీ కూడా రెండువేల ఇరవై రెండులో ముగిసిపోయింది. ఇవన్నీ రాష్ట్రాల ఆందోళనను మరింత పెంచుతున్నాయి. జీఎస్టీలో ఉన్న అతిపెద్ద లోపం బహుశా ఇదేనేమో. దేశ ఎకానమీకి అత్యంత కీలకమైన కొన్ని రంగాలు, ఉదాహరణకు పెట్రోల్, డీజిల్, మద్యం, కరెంట్, రియల్ ఎస్టేట్, ఇవన్నీ ఇప్పటికీ GST బయటే ఉన్నాయి. వీటిమీద ఇంకా పాత పద్ధతిలోనే రాష్ట్రాలు, కేంద్రం వేర్వేరుగా పన్నులు వేస్తున్నాయి. మరి ఇవి బయటున్నంతకాలం ఒకే దేశం ఒకే పన్ను అనేది ఎలా సాధ్యమవుతుంది?
ఇక కొన్ని వస్తువులపై ఉన్న అధిక పన్ను రేట్లు కూడా పెద్ద విమర్శకు కారణమవుతున్నాయి. ఉదాహరణకు, ఇల్లు కట్టుకోవాలంటే అత్యంత అవసరమైన సిమెంట్ మీద ఏకంగా ఇరవై ఎనిమిది శాతం GST ఉంది. ఆన్లైన్ గేమింగ్ మీద కూడా ఇరవై ఎనిమిది శాతం. అలాగే హెల్త్ ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్ ప్రీమియంల మీద పద్దెనిమిది శాతం ట్యాక్స్. చివరకు రైతులకు అవసరమైన ఎరువులు, వ్యవసాయ పనిముట్ల మీద కూడా పద్దెనిమిది శాతం GST. దీనివల్ల సామాన్యులు, రైతులపై భారం పెరుగుతోందన్నది వాస్తవం.
సరే, ఇప్పటిదాకా పాజిటివ్స్ చూశాం, నెగటివ్స్ కూడా చూశాం. మరి ఇప్పుడేం చెయ్యాలి? ఈ GST అనే సంస్కరణను పూర్తిస్థాయిలో విజయవంతం చెయ్యాలంటే ముందున్న దారేంటి? నిపుణులు సూచిస్తున్న పరిష్కారాలేంటో ఇప్పుడు చూద్దాం.
నిపుణులు ప్రధానంగా నాలుగు కీలకమైన మార్పులు చెయ్యాలని సూచిస్తున్నారు. మొదటిది, ఈ ఏడు స్లాబుల గందరగోళానికి ఫుల్ స్టాప్ పెట్టి సింపుల్గా మూడు రేట్లు ఉండేలా చూడటం. రెండోది, ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు పెట్రోల్, కరెంట్ లాంటి కీలకమైన వస్తువులన్నింటినీ వెంటనే GST పరిధిలోకి తీసుకురావటం. మూడోది, పన్నులకు సంబంధించిన వివాదాలు కోర్టుల్లో ఏళ్ల తరబడి నడవకుండా వాటిని త్వరగా పరిష్కరించడానికి GST ట్రిబ్యునళ్లను పూర్తిస్థాయిలో పనిచేయించడం. ఇక నాలుగోది, రాష్ట్రాల ఆదాయానికి గండి కొడుతున్న ఈ సెస్ల గోలకి ఒక పరిష్కారం కనుక్కోవటం. వాటిని అసలు ట్యాక్స్లోనే కలిపేయడమో లేదా వాటిపై ఒక పరిమితి పెట్టటమో చెయ్యాలి. సో, ఎనిమిదేళ్ల తర్వాత మనం చూస్తే GST ఇంకా ఇక వర్క్ ఇన్ ప్రోగ్రెస్ సంస్కరణలానే ఉంది. కొన్ని విషయాల్లో అద్భుతమైన విజయాలు సాధించింది, కానీ దాని అసలు లక్ష్యాన్ని చేరుకోవడానికి ఇంకా చాలా దూరం ప్రయాణించాల్సుంది. మరి ఈ ప్రయాణం చివరకు ఆ ఒకే దేశం, ఒకే పన్ను అనే గమ్యాన్ని చేరుకుంటుందా, లేక ఈ సవాళ్ల మధ్యలోనే ఆగిపోతుందా? దీనికి సమాధానం కాలమే చెప్పాలి.